అభిమానులకు అందరికీ తెలుసు, నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఎల్డబ్ల్యూ స్కీమ్ అనేది నేను మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ భద్రాచలం బ్రిడ్జి కానివ్వండి, భద్రాచలంలో ఉన్న రోడ్స్ కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న ప్రాంతం మొత్తం కూడా రోడ్స్ కూడా నేనే తేవడం జరిగింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా. ఈ రోజు కూడా రాబోయే కాలంలో తప్పకుండా వెంకటాపురం వాజేడు మోడికుంట వాగు కానివ్వండి, భద్రాచలంలో ఉన్న అన్ని దశగా రైల్వే మార్గాన్ని కూడా ఆ రోజు నేను తేవడం జరిగింది సారపాక దాకా. కానీ ఆ రోజు ఫస్ట్ అమెండ్మెంట్లో అది ఆగిపోయింది, లేకపోతే అది కూడా అయిపోయేది. ఎక్వేషన్ కూడా చేయించినాం, డబ్బులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో తెచ్చినా కానీ స్టేట్ గవర్నమెంట్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆ రోజు తెలంగాణ ఎజిటేషన్ కాబట్టి ఆపడం జరిగింది. నేను క్లారిటీగా చెప్తున్నా, నేను 100% గ్రామ పంచాయతీలను, ఆ పోయిన పంచాయతీలను నేను సీనన్న పోయి ప్రణబ్ ముఖర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఎవిడెన్స్గా ఇక్కడ పక్కనే ఉన్నారు. ఆ రోజులో కూడా ఫస్ట్ అమెండ్మెంట్లో అటు లేదు మనకు ఆంధ్రాలో, సెకండ్ అమెండ్మెంట్లో వాళ్ళు అక్కడ కలిపేశారు. కానీ దానికి అవకాశం ఉంది, మనం సెకండ్ అమెండ్మెంట్లో come back to your Telangana తీసుకురావడానికి 1000% దానికి అవకాశం ఉంది. ఎందుకంటే అమెండ్మెంట్ అది రెండు జాగాల కాలేదు, ఒకటి అమెండ్మెంట్ అయింది, ఇది రాజ్యసభలో, లోకసభలో కాలేదు. కాబట్టి ఆ గ్రామ పంచాయతీని కూడా ఆ రోజు కూడా ప్రణబ్ ముఖర్జీ ప్రెసిడెంట్గా ఇవాళ ఇక్కడే ఉన్నారు. సీనన్న కూడా కానీ ఎవరో వచ్చారు అప్పుడు, చాలా మంది దాంట్లో సీనన్న 5 సర్పంచులు వచ్చారు, వాళ్ళకు కూడా తెలుసు. నేను కూడా ప్రణబ్ ముఖర్జీ దగ్గర, నేను అప్పుడు ఎంపీ దిగిపోయినప్పటికీ కూడా నాకు ప్రజలంటే ఇష్టం, ముందు రాముల వారంటే ఇష్టం, అందరు ప్రజలు కూడా ఇష్టం. కాబట్టి తప్పకుండా మనకు ఆ గ్రామ పంచాయతీలు మనం తీసుకురావడానికి అవకాశం ఉంది, తీసుకొస్తాను, అన్ని కూడా డెవలప్ చేస్తాను. ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మొన్న చెప్పంగానే 50 ఇళ్లను ఐడెంటిఫై చేశారు. తప్పకుండా టెంపుల్ డెవలప్మెంట్ 100% చేస్తారు ఆయన. ఆల్రెడీ కమిటీ కూడా వేసేసాడు, ఆల్రెడీ కూడా బడ్జెట్ లొకేషన్ ఎంతైనా కానీ అన్నారు. డిప్యూటీ సీఎం అయిన డిప్యూటీ భట్టి విక్రమార్క గారు, అలాగనే మన తుమ్మల నాగేశ్వరరావు గారు, వీరు కూడా అక్కడ ఉన్నారు. వారికి కూడా నేను ధన్యవాదాలు. డిప్యూటీ సీఎం గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అందరు కలిసి అది మాత్రం టెంపుల్ డెఫినెట్గా ఆయన బాగా ఇంట్రెస్ట్ ఉన్నది ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్లో ఉన్న అందరికీ.
కాబట్టి ఆ రోజు డెఫినెట్గా అది సక్సెస్ఫుల్ చేస్తాం, సక్సెస్ఫుల్ అవుతుంది అని నేను భావిస్తున్నాను. దానికి కూడా నేను పట్టుబట్టిస్తా. దాని తర్వాత ముఖ్యంగా రాబోయే కాలంలో ఇది టూరిజం ప్లేస్గా అవుతుంది, భద్రాచలం చాలా డెవలప్మెంట్ వస్తుంది. కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ కూడా చేయవలసిన అవసరం ఉంది. డ్రైనేజ్ సిస్టమ్ మేము డెఫినెట్గా ఆ రోజు హన్మకొండ, వరంగల్ చేశాం. నేను కూడా మహబూబాబాద్ మున్సిపాలిటీ చేశాను, నర్సంపేటకు మున్సిపాలిటీ చేశాను. కాబట్టి కొన్ని ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా తీసుకురావాల్సింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కూడా ఉంది. మోడల్ స్కూల్స్ కూడా, కస్తూర్బా స్కూల్స్ కూడా అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఉంది. నేను ఇల్లందు టు గుండాల, గుండాల టు పసర రోడ్ కూడా నేనే వేసిన కన్వీనియంట్ కొరకు. ఇవన్నీ కూడా దుమ్మగూడ, వెంకటాపూర్, వాజేడు, చర్ల ఇవన్నీ కూడా నేను చేసిన ప్రాంతంలో ఎఫెక్టెడ్ ఏరియా బ్రిడ్జీలు, వెంకటాపురం బ్రిడ్జి కూడా ఆ రోజు వెంకటాపురం పోతే చూస్తే అక్కడ ఏటూరునాగారం కనబడుతుంది. ఇదేంద్ర నాయన, ఈ బ్రిడ్జి రావాలే కదా, మరి ఇంత తన దగ్గరగా ఉన్నా కూడా మనం కన్వీనియంట్ రవాణా సౌకర్యం లేదు. ఇవాళ ఏటూరు నాగారంలో దాదాపుగా ఆ రోజుల్లో 1000 రూపాయలకు కూడా గుంట అడిగే దిక్కు లేడు. ఇవాళ 25 లక్షల గుంట అక్కడ. అంటే రవాణా సౌకర్యం కానీ, కన్వీనియంట్ కానీ పెరిగింది. అందులో ఎక్కడిదక్కడ విలేజెస్లో కూడా నేను ల్యాబ్ టెక్నీషియన్ పెట్టియాలని చూస్తున్నా state government. Blood test, urine test ఏ విలేజ్లో, గ్రామ విలేజ్లో అక్కడ 1000 కడపాలు ఉంటే అక్కడ పెట్టవలసిందే హాస్పిటల్ తర్వాత. కానీ బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇవన్నీ పెడితే అక్కడ స్థానికంగా వాళ్ళకున్న బీద వాళ్లకు, ఈ ఏజెన్సీ ప్రాంతం కాబట్టి వాళ్లకు దగ్గర అందుబాటులో ఉండాలని కూడా నా ఒక కాన్సెప్ట్, నేను 100% చేస్తాను. తేవలసిన అవసరం వస్తుంది. ఐటీసీలో మీకు తెలవని ఒక ఇష్యూ ఉంది. ఐటీసీలో ఆ రోజులో 37 కోట్ల రూపాయలు కట్టించిన నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు. ఎందుకంటే ల్యాండ్ ఎక్విజిషన్ ఫారెస్ట్లో ఉంటే దాన్ని డబ్బు కట్టమంటే కట్టించిన. తర్వాత వాళ్ళు 11వ ప్లాంట్ శాంక్షన్ చేయలే. మీరు కావాలంటే ఐటీసీలో ఉన్న ఆఫీసర్లను తెలుసుకోండి. అది కూడా ఇప్పుడు చేయిస్తే 2000 ఎంప్లాయ్మెంట్ వస్తుంది అక్కడ. 2000 ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుంది. అది కూడా సారపాక మన మణుగూరులో కానివ్వండి, పినపాక వాళ్ళకు కానీ, భద్రాచలం వాళ్ళకు పెరుగుతుంది. వ్యాపార రీత్యా కూడా పెరుగుతుంది. అన్నీ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కూడా ఐటీసీకి చేసి, ఎందుకంటే వాళ్ళు పైసలు కట్టి కూడా 10 ఇయర్స్ అయిపోయింది. ఇవన్నీ కొన్ని మీకు తెలవని వార్తలు ఉన్నాయి. నేను ఏం గ్రౌండ్ లెవెల్లో చేశాను, నేను డెవలప్మెంట్ వరకే నేను చేయడం జరిగింది. ఇలా మోడికుంట వాగు కూడా అంతా అయిపోయింది, ఎక్విజిషన్ కూడా చేయించినాను. ఇక రాగానే దాన్ని కూడా మొదలు పెట్టాలి. వెంకటాపూర్లో కూడా 400 బోర్డర్ నర్స్ కాలేజీ శాంక్షన్ అయి ఉన్నాయి కూడా 10 ఇయర్స్ అయింది. దానికి కూడా ఎవరు కూడా సీతారాం నాయక్ ఉన్నప్పుడు కానీ, కవిత ఉన్నప్పుడు కానీ ఎవరు డిస్టర్బ్ కూడా చేయలేదు, వాటి కదిలియలే. వాళ్ళకి ఇవన్నీ ప్రాంతాల గురించి, ఏజెన్సీ ప్రాంతాల్లో ఏ విధంగా డెవలప్ చేయాలో వాళ్ళు 10 సంవత్సరాల లోపల ఏం చేసింది మీకు తెలిసిన విషయమే. ఏమైనా చేస్తే నాకు కూర్చొని చెప్పమనండి, నా ఎదురుగా మీ మన ప్రెస్ సోదరులకు కూర్చుని పెడదాం. ప్రేమ మనోభావాలు కార్యకర్తల మీద, ప్రజల మీద ఉన్న వ్యక్తి ఎవడైనా లీడర్ అవుతాడు.
ఒక విలేజ్లో ఉన్న మానవత్వం తెలుసుకోవాలి. ఇవాళ వాటర్ లేకపోతే ఎస్ఆర్ఎస్పి పొద్దున 6 గంటల నుంచి 7 గంటల వరకు కొట్టాను. ఎస్ఆర్ఎస్పి వాటర్ రాకపోతే వరంగల్ ఏరియాలో. లీడర్షిప్ అనేది దానికి కూడా మనకు ఏ విధంగా మన అప్పులు ఉంటాయి, ఏ విధంగా మన బాధలు ఉంటాయి, ఆ విధంగా తెలుసుకోవాలి. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, ఏ విధంగా పనిచేసే వ్యక్తి ఇవన్నీ కూడా నేను చేస్తాను. 100% నేను గ్రామ పంచాయతీలు కానీ, ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఇంకా వేరే వేరే రకరకాలుగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా గ్రామ పంచాయతీలు కానీ చేసి తీరుతాను. మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా రేవంత్ రెడ్డి గారు అన్నారు, వాళ్ళ ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఇళ్ల స్థలాలు లేకపోతే వాళ్ళకి ఏదైనా ఇస్తాం, అది కూడా మేము తప్పకుండా చేస్తాం. 100% వర్కౌట్ అవుతుంది. కళ్యాణానికి వస్తారు రేవంత్ రెడ్డి గారు, ప్రతి చోటికి వస్తారు పిలిస్తే. 100% మేము 100% చేసి కార్యకర్తల అభిమానులతో మా ఓటర్లు నియోజకవర్గంలో మేము ప్రతి ఒక్కరు కూడా 7 నియోజకవర్గాలకు కూడా నేను సమానంగా చూసి నా ప్రజలు నన్ను గెలిపిస్తారు, నాకు ఓటేశారని నేను భావంతోనే ఆ యొక్క కాన్సెప్ట్తోని ముందుకు పోతున్నా. మీ అందరి కార్యకర్తల ఆశీర్వాదం, ఓటర్లందరి ఆశీర్వాదంతో పేరు పేరున ధన్యవాదాలు. అమెండ్మెంట్ చేసేటప్పుడు పార్లమెంట్లో ఇద్దరు ఒకటే. అమెండ్మెంట్ తీసుకునేటప్పుడు కానీ ఇంకోటి కానీ తీసుకునేటప్పుడు బీజేపీ, బీఆర్ఎస్ ఎంపీలు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. ఇక్కడ రాగానే నేను స్వాగతిస్తాను. ఈ పార్టీకి నేనే ముఖ్యుని కాదు కదా, ముఖ్యులు పీసీసీ ప్రెసిడెంట్, పార్టీ ముఖ్యులు, అలాగనే గౌరవనీయుల ముఖ్యమంత్రి, క్యాబినెట్లో ఉన్న రాహుల్ గాంధీ గారు, అందరూ కూడా వాళ్ళ ఆలోచన విధానమే నా ఆలోచన విధానం.
మరి ఇక్కడ స్థానిక మన యువజన నాయకులు వ్యతిరేకిస్తున్నారు కదా.
ఎవరు?
ఇక్కడ యువజన నాయకులు.
ఎవరు యువజన నాయకులు? ఆగన్నా, యువజన నాయకులు వ్యతిరేకిస్తే దానికి ఒక పరిష్కారం ఉంటుంది. దాని మీద జిల్లా మంత్రులు ఉన్నారు, మా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, అలాగనే తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారు విచారించి వాళ్ళు స్టేట్లో ఈ జిల్లాలో ఉన్న వాళ్ళ దృష్టి సాధిస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా ఎక్సర్సైజ్ చేస్తారో ఆ విధంగా నేను కూడా వాళ్ళతో ఫాలో అవుతాను. మీరు సపోర్ట్ చేస్తున్నారు. బీజేపీలకు పంపే కార్యకర్తలకు, బీజేపీలకు పంపే లీడర్ అంతా బీఆర్ఎస్. తర్వాత చూసుకోవచ్చు, ఎలక్షన్ తర్వాత ఇప్పుడు మాకు మెరుగు పడదు, మెరుగు కాదని చెప్పి బీఆర్ఎస్ అయితే ఇప్పుడు మెరుగు పడదని చెప్పి బీజేపీకి సపోర్ట్ చేస్తున్నది టీఆర్ఎస్ పార్టీ. ఇద్దరు ఒకటే కాదనే క్వశ్చనే లేదు, విడివిడిగా కాదు, ఒకటే చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు పనిచేసేది ఏం లేదు. మోడీ గారు 15 కోట్లు ఇస్తున్నాడు, ఇచ్చారండి? 15 లక్షల రూపాయలు ఇస్తున్నాడు, నోట్ల మార్పిడి చేశాడు, జీఎస్టీ పెట్టాడు, ఏది పడితే అది ఇన్కమ్ ట్యాక్స్ లో పెంచాడు, ఇవన్నీ చేస్తున్నారు. మరి రేడ్లు చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు. కాబట్టి దయచేసి అది.
అయితే మనం ఏంటంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ స్టేట్ గవర్నమెంట్లో ఉంది, సెంటర్లో కూడా రాబోతుంది, 100% రాబోతుంది, ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది. తప్పకుండా మేము సక్సెస్ చేస్తాం. ఇందిరమ్మ రాజ్యం ఇక్కడ వచ్చింది, అక్కడ కూడా వస్తుంది. ఇండియా మొత్తం ఇందిరమ్మ ఇళ్ళ, ఇందిరమ్మ పరిపాలన అంటే ఇందిరాగాంధీ ఒక స్టేట్ కాదు, దేశానికి ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ గ్రాండ్ మదర్. ఆమె ఒక్కసారి అవకాశం ఇవ్వాలి మనం రాహుల్ గాంధీ గారికి. ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి, నాకు ఓటేస్తే రాహుల్ గాంధీకి వేసినట్టే, చేతి గుర్తు ఓటేసినట్టే, నాకేసినట్టే. కాబట్టి దయచేసి నా ఓటర్లకు, నా కార్యకర్తలకు, మీడియా సోదరులకు అందరికీ కూడా, మాకందరికీ కూడా వారికి పేరు పేరున వారి పాదాభ నమస్కారాలు చేస్తూ తప్పకుండా మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించి తీరుతారనే ఆ నమ్మకం, విశ్వాసం పూర్తిగా నాకుంది. రాముల వారి ఆశీస్సులతోని 100% మనం సక్సెస్ అవుతాం, మీరు కూడా సక్సెస్ అవుతారు. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ పెడితే మనం సక్సెస్ కామా? భద్రాచలంలో డ్రైనేజ్ సిస్టమ్ 100% పెట్టాలి, ఎందుకంటే రోజు రోజుకు పెరగబోతుంది. తర్వాత కాదు, మాకు వరంగల్లో హన్మకొండలో జైపాల్ రెడ్డి గారు రూరల్ డెవలప్మెంట్ ఉన్నప్పుడు ఎంత మాకు ఎన్ని ఎన్ని కష్టాలు వచ్చినాయి, దాని మీద నేను రాజయ్య గారు పోరాటం చేశాం, అయినా పెట్టించామనుకోండి, అట్లా జరిగింది. కాబట్టి మీకు కూడా మీడియా సోదరులకు కూడా బాగానే ఉంటుంది. దీనికి ఇంకా టూరిజం ప్లేస్గా పెంచవలసిన అవసరం మనకు ఉన్నది. కాబట్టి ఇక్కడ నుంచి కానీ సారప భద్రాచలం బ్రిడ్జి కనెక్టివ్గా తెచ్చాం, అక్కడిది కూడా వెంకటాపూర్ తెచ్చాం, ఇంకా కూడా తేవలసిన ఉన్నది. మేము తప్పకుండా తెస్తామన్నా మీరు పూర్తి విశ్వాసంగా నమ్మండి. నేను మీడియా సోదరులకు ఒకటే చెప్తున్నాను, నేను భోలా శంకరుడుగా మాట్లాడతా కావచ్చు, వర్కులు తెచ్చే దాంట్లో నేను పంచాయతీలు పెట్టే దాంట్లో లేను. నేను మీకు పూర్తి స్థాయిలో నేను తీసుకొచ్చి బెనిఫిట్ చేసే బాధ్యత నాది. మిమ్మల్ని కూడా అందరికీ కూడా ఇల్లు కట్టిస్తాను ముఖ్యమంత్రి గారు.